నాడు వైఎస్ఆర్, నేడు జగన్. పేదల బతుకుల్లో వెలుగులు నింపడానికి తండ్రి ఒక్క అడుగు వేస్తే కొడుకు జగన్ 10 అడుగులు వేశాడు. పేదల బతుకులు మార్చాలి, ఆ బతుకుల గౌరవం పెంచాలి, వారిని అందలం ఎక్కించాలి, పేదింటి సంతోషానికి కారణం కావాలి అని కలలు కన్న జగన్ విద్యా వైద్యంతోనే పేదల తలరాతలు మారుతాయని, మార్చాలని నమ్మిన ఆయన తన పాలనలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. 5 ఏళ్లలో బడులు గుడులుగా మారాయి, ఆసుపత్రులు అద్భుతం అనిపించాయి. వైద్య వ్యవస్థను, విధానాన్ని మరింత పటిష్టం చేయాలి అన్న లక్ష్యంతో ఆనాడు కేంద్రంతో పోరాడి మరి రాష్ట్రానికి మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారు. 17 ప్రభుత్వ వైద్య కళాశాలలు స్థాపించారు. దేశమే ఆంధ్రప్రదేశ్ వైపు చూసేలా చేశారు. అయితే జగన్ మీద కక్షతో పేదల వైద్యాన్ని పెద్దల కాళ్ల దగ్గర తాకట్టు పెట్టేందుకు చంద్రబాబు ప్రభుత్వం ప్రయత్నం చేస్తోంది.
2-3 సంవత్సరాల్లో 17 మెడికల్ కాలేజీల ఆపరేషన్ చేయాలన్న ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నాం.
మెడికల్ కాలేజీలను ప్రైవేటుకు అప్పగిస్తే వైద్య విద్య అనేది మరింత భారమవ్వడం ఖాయం. అలాంటిది పేదవాడికి నవ్వును దూరం చేసి బతుకులతో ఆడుకుంటాము అంటే చూస్తూ ఊరుకునేది లేదంటూ యుద్ధానికి సిద్ధమవుతోంది.
కోటి సంతకాల సేకరణ అనే కార్యక్రమానికి శ్రీకారం చుడుతూ మెడికల్ కాలేజీలను మేమంతా కూడా ప్రైవేటైజీకరణను వ్యతిరేకిస్తున్నాము.